1949 నవంబర్ 26న ఆమోదయోగ్యం పొందినటువంటి రాజ్యాంగంలో ఆనాడు ఈ లౌకికవాదం అలాగే సామ్యవాదం అంటే సోషలిజం, సెక్యులరిజం అనే పదాలు అయితే రాజ్యాంగంలో లేవు. అంటే హిందువులు ముస్లింలు విడిపోయారు. ముస్లింలకి సపరేట్గా ఒక రాజ్యం, కొన్ని రెండు ప్రదేశాలు ఇవ్వడం జరిగింది. అదే పాకిస్తాన్, అలాగే తూర్పు పాకిస్తాన్ అయినటువంటి బంగ్లాదేశ్ని. అంటే మిగతా ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి వారు హిందువులు కాబట్టి ఇక్కడ సెక్యులరిజం అనే పదాన్ని అయితే రాజ్యాంగంలో ఉపయోగించలేదు. మరి 1976లో ఎందుకు ఉపయోగించారు ఎమర్జెన్సీ కాలంలో అంటే అదొక బ్రహ్మ పదార్థం. దాని గురించి మాట్లాడితే ఇక్కడ కుహనా మేధావులకి నచ్చదు. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అలాగే అశ్విని కుమార్ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు నిన్న సోమవారం అయితే కొట్టివేసింది. ఏంటి అంటే ఈ లౌకికవాదం, సామ్యవాదం అనే పదాలు రాజ్యాంగం నుంచి తొలగించాలి అని వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. కానీ సుప్రీంకోర్టు మొత్తానికి వాయిదాల మీద వాయిదాలు వేస్తూ నిన్నటైతే తీర్పు ఇచ్చింది. ఇది తీయడం కుదరదు, ఈ పదాలు దేశ అభ్యున్నతికి ఉపయోగపడతాయి కాబట్టి వీటిని తీయడానికి కుదరదు. అఫ్ కోర్స్ దీని గురించి చాలామంది విచారం వ్యక్తం చేస్తున్నారు. చాలామందికి ఈ పదాలు తీసేయాలని ఉండొచ్చు, కానీ ఈ పదాలు రాజ్యాంగంలో ఉండాలి అని సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే మరి 1949లో లేని పదాలు మళ్ళీ సవరణ చేసి తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా సవరణ చేసి తీసేయొచ్చు కదా. ఈ రెండు పదాలు అంటే ఈరోజు బంగ్లాదేశ్, పాకిస్తాన్ రెండూ కూడా ఇస్లాం దేశాలు అయినప్పుడు హిందువులకి సపరేట్గా ఉన్నటువంటి ఈ దేశం, ఇది హిందువుల దేశం ఎందుకు కాదు? ఇది హిందూ దేశం ఎందుకు లేదు? అంటే ఈ పరిపాలనలోనే చాలా లోపాలు ఉన్నాయి. ఈ పరిపాలనలోనే కుట్రపూరితంగా దీన్ని ఒక సెక్యులర్ దేశం చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పడం వల్ల మీ ఇష్టం వచ్చినట్లుగా రాజ్యాంగాన్ని మార్చడం కుదరదు అని చెప్పడం వల్ల ఈరోజు హిందువులకు ఒక దేశం అంటూ లేకుండా పోయింది. అంటే దేశం అంటే మతోన్మాదం, చాలామంది దీని గురించి మాట్లాడతారు, మతోన్మాదం గురించి. అంటే ఇది ఒక పెద్ద సబ్జెక్టు, కానీ ఇలా చిన్న చిన్న వీడియోల ద్వారా మనం చేసుకోవాలి తప్ప ఇలా ఒకేసారి ఒకే వీడియోలో అయితే చెప్పలేము. కానీ అది మతోన్మాదం కాదు. ఈ హిందువులకంటూ నీకంటూ ఒక కుటుంబానికి ఒక ఇల్లు ఉన్నప్పుడు అలాగే హిందువులకు కూడా ఒక ఇల్లు ఉండాలి కదా. ఇస్లాం దేశాలకి 51 దేశాలు ఉన్నప్పుడు, క్రిస్టియన్ దేశాలకి దాదాపు 60-70 దేశాలు ఉన్నప్పుడు మరి మనకి ఒక్క దేశం కూడా ఉండకూడదా?